హలో నమస్తే, నేను journalist YNR. AP CM Jaganmohan రెడ్డికి నోటీసులు జారీ చేయాలని Telangana High Court ఆదేశించింది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అక్రమాస్తుల కేసులో విచారణను త్వరితగతిన పూర్తి చేయండి అంటూ మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య ఒక పిటిషన్ వేశారు. ఈ ఎన్నికల లోపే ఆయనకు సంబంధించిన కేసుల వ్యవహారాన్ని తేల్చాలి అని కోరారు. ఈ పిటిషన్ తీసుకున్న తర్వాత high court ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సిబిఐకి నోటీసులు ఇవ్వాలంటూ ఆదేశించింది. అయితే ఆ నోటీసులు ఇంకా సర్వ్ అవ్వని నేపథ్యంలో మరోసారి నోటీసులు ఇవ్వాలంటూ ఆదేశించింది. అయితే ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులను ఇమీడియట్గా పూర్తి చేయాలి, ఆ కేసులకు ప్రయారిటీ ఇచ్చి ఆ కేసులను విచారించాలి అంటూ supreme court చెప్పి ఉన్న నేపథ్యంలో high court ఈ కేసు పైన విచారణ చేస్తోంది. హరిరామ జోగయ్య గారు కోరింది ఏంటి అంటే ఎలక్షన్ లోపే ఈ వ్యవహారం మొత్తం వ్యవహారం పైన తేల్చాలి అని, ఎలక్షన్ లోపు ఈ వ్యవహారం పైన తేల్చండి అని ఆయన కోరిన నేపథ్యంలో ఆ పాసిబిలిటీ కనపట్లేదు ఈరోజు కోర్టులో జరిగిన పరిణామాలను బట్టి చూస్తే. ఎందుకంటే కోర్టు ఈ కేసుని 3 నెలలకు వాయిదా వేసింది. 3 నెలల కంటే ఆల్మోస్ట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది. సో అప్పుడు రాజకీయంగా ఏ ఉద్దేశంతో ఈ పిటిషన్ ఫైల్ అయిందో దానికి సంబంధించిన లక్ష్యం నెరవేరే పరిస్థితి ఉండదు. బహుశా 3 నెలల తర్వాత కూడా ఇది వాయిదా పడుతుందో, అప్పటికి ఏం జరుగుతుందనేది చూడాలి. ఇప్పటికి 2 సార్లు నోటీసులు ఇవ్వాలి అని చెప్పినప్పటికీ నోటీసులు ఇంకా సర్వ్ కాలేదు అనేది మనకు అందుతున్న సమాచారం. అయితే ఈరోజు కోర్టులో జరిగిన ప్రొసీడింగ్స్ ఏంటంటే ఎన్నికల లోపే జగన్ కేసులపైన విచారణ పూర్తి చేయాలని పిటిషనర్ కోరితే ఇప్పటికే 20 కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనికి సంబంధించి జగన్ సిబిఐకి నోటీసులు కూడా జారీ చేసింది కోర్టు. అయితే ప్రతివాదులకు ఇప్పటికీ నోటీసులు అందలేదు. నవంబర్ 8న విచారణ సందర్భంగా జగన్ సిబిఐకి నోటీసులు ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఇప్పటివరకు నోటీసులు జారీ కాకపోవడంతో మరోసారి నోటీసులు ఇవ్వాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. సో దీనికి సంబంధించి ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పుడైనా నోటీసులు సర్వ్ అవుతాయా? నోటీసులు వెళ్ళడానికి సంబంధించిన అవకాశం ఉందా? నోటీసులు వెళ్ళకపోతే మరి 3 నెలల వరకు ఆగాల్సి ఉంటుంది. 3 నెలల తర్వాత ఈ కేసుకు సంబంధించిన అంశంలో మళ్ళీ కోర్టు ఏం చెప్తుంది అనేది ఆసక్తి కలిగించబోతుంది. సిబిఐ కూడా నోటీసులు ఇచ్చారు. సిబిఐ నోటీసులు తీసుకున్న తర్వాత దీనిపైన ఎటువంటి కౌంటర్ ఫైల్ చేస్తుంది? నోటీసులు తీసుకున్న తర్వాత బహుశా వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయడానికి సంబంధించి కొంత సమయం ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకా ప్రొలాంగ్ కావడానికి సంబంధించిన అవకాశమే ఈ పర్టికులర్ కేసులో కనపడుతోంది. సో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు సర్వ్ చేసే అంశంపైన ఇప్పటికీ 3 సార్లు కోర్టు చెప్పినప్పటికీ నోటీసులు సర్వ్ కాలేదు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈసారి high court చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు సర్వ్ అవుతాయా లేదా అనేది ఉత్కంఠ కలిగిస్తోంది.